పరిష్కరించాలి. మురుగు కాలువల సమస్యలను, tidco గృహాల లబ్ధిదారులకు రుణాలను రద్దు చేయాలి. tidco గృహాల లబ్ధిదారులకు రుణాలను రద్దు చేయాలి. tidco గృహాల లబ్ధిదారులకు బ్యాంకు రుణాలను, tidco గృహాల లబ్ధిదారులకు బ్యాంకు రుణాలను, tidco గృహాల లబ్ధిదారులకు బ్యాంకు రుణాలను, tidco గృహాల లబ్ధిదారులకు బ్యాంకు రుణాలను పరిష్కరించాలి. గుంటూరు నగరంలో పేదలు ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యను
గత 15 రోజులుగా సిపిఎం కార్యకర్తలు మీ ఇళ్ల వద్దకు వచ్చి మీ సమస్య తెలుసుకొని ఈ సమస్య పరిష్కారం కోసం మనం ఒక్కొక్కళ్ళగా కాదు సామూహికంగా వెళ్ళి కమిషనర్ గారికి వినతిపత్రం ఇద్దాం, అందుకని మీరు అందరూ కలిసి రావాలని చెప్పి ఈ రోజు రమ్మని చెప్పి అడిగిన నేపథ్యంలో మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. ఈరోజు గుంటూరు నగరం రాజధాని నగరం, మన జిల్లాలోనే రాజధాని, రాష్ట్ర రాజధాని ఉంది. రాష్ట్ర రాజధానిగా మన గుంటూరు నగరానికి చాలా ప్రాధాన్యత ఉంది. కేవలం మన రాజధాని ప్రపంచంలో ప్రఖ్యాత రాజధాని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నాం మనం. మంచిదే, ప్రఖ్యాత కాంచి రాజధాని కావాలా, ప్రజల కష్టాలన్నీ పరిష్కారం కావాలా, అన్ని సమస్యల పరిష్కారం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. కానీ సామాన్య పేద ప్రజల సమస్యల పరిష్కారం కాకుండా ఎంత గొప్ప రాజధాని మన జిల్లాలో కట్టుకున్నా మనకు ప్రయోజనం లేదు. అందుకనే ప్రపంచ రాజధాని చెప్పి కడతామని చెప్పి అంటున్నారు, కట్టండి. అలానే ఈ గుంటూరు నగరంలో, ఈ జిల్లాలో రాజధాని కడుతున్నటువంటి ఈ గుంటూరు నగరంలో పేదల సమస్యలు వెంటనే పరిష్కారం చేయని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ సమస్యలేవి, వాళ్ళు కోరుతున్న కోరికలేవి కొంచెం కోరికలు కావు, చాలా సామాన్యమైన కోరికలు. ఈరోజు గుంటూరు నగరంలో 2 చోట్ల tidco గృహాలు నిర్మించింది పోయి గతంలో ఇదే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2014-19 కాలంలో అడవి చక్కలపాటి దగ్గర ఒక 2,500 ఇళ్ళు, అలానే వెంకటాయపాలెం దగ్గర ఇంకో 2,500 ఇళ్ళు 2 చోట్ల కట్టింది. వెంకటాయపాలెం దగ్గర ఉన్న కట్టి గత 10 సంవత్సరాలు గడుస్తా ఉన్నా గత ప్రభుత్వం కానీ అంత ప్రభుత్వం కానీ పూర్తి శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఇప్పటికి కూడా ఇల్లు పూర్తి కాలేదు. ఏదో కొద్ది మేరకు పూర్తయినటువంటి అడవి తక్కలపాడులో ఓ సంవత్సరం క్రితం అధికారం రాబోయే ముందు హడావుడిగా వైసీపీ ప్రభుత్వం తాళాలు ఇచ్చి వాళ్ళందరినీ గృహప్రవేశాలు చేయించారు. చాలా మంది పేదలు అద్దెలలో ఉంటున్న వాళ్ళు 3,000 4,000 అద్దె కట్టుకునే కంటే దూరమైనా ఇబ్బందులైనా మన సొంత ఇంట్లోకి వెళ్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటది, అద్దె డబ్బులైనా మిగులుతాయని చెప్పి గంపెడు ఆశతో చాలా మంది tidco గృహాలకు వచ్చారు. కానీ జరిగిందేంటి, ఈరోజు tidco గృహాల్లో వచ్చి చాలా మంది దాదాపు 2,500 ఇళ్లుంటే సగం మందికి పైగా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కేవలం 400-500 మంది మాత్రం ఇప్పుడు అక్కడ నివాసం ఉంటున్నారు. ఎందుకు సొంత ఇళ్ళు ఉన్నా కానీ అద్దెళ్ళకి వెళ్ళి వెళ్తున్నారు? సొంత ఇళ్ళు వదులుకొని ఎందుకు అద్దెళ్ళకి వెళ్తున్నారంటే కారణం ప్రభుత్వాలే. ఎందుకంటే గంపెడాస్తో అద్దె తగ్గిద్దిలే అని చెప్పి 4-5 వేలు అద్దె తగ్గిద్ది అని చెప్పి సొంత ఇల్లు కావాలంటే tidco గృహాలకు వచ్చినా ఆ వచ్చిన ఇళ్ళు చూస్తే అన్ని లీకేజీలు, వర్షాలు పోతే వర్షాలు పడుతుంటే లేదా ట్యాంకు ఫుల్ చేస్తే నీళ్ళన్నీ కిందకి కారుతా ఉన్నాయి. చాలా చోట్ల చెమ్మ వచ్చేస్తా ఉంది రూముల్లోకి. అంతేకాదు మంచినీళ్ళు వదులుతున్నారు. వదిలినప్పుడు ఆ బాటిల్లో పట్టుకొని నీళ్లు చూస్తే అన్ని మురుగులే. మంచినీళ్ళు తాగటానికి సరే సరే, కానీ వాడుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. ఏమన్నా అంట్లు కడుక్కుందామన్నా బట్టలు తుక్కుందామన్నా ఇబ్బంది ఉంటుందని చెప్పి భయపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అలాంటి అపరిశుభ్రమైన నీళ్లు ఈరోజు సప్లై చేస్తా ఉన్నారు. అవన్నా అవసరమైన నీళ్ళు ఇస్తున్నారంటే అది కూడా లేదు. 2 రోజులకి 3 రోజులకి ఇస్తా ఉన్నారు, అవి కూడా సరిపడిన నీళ్ళు ఇవ్వటం లేదు. అంతేకాదు డ్రైనేజ్ పైప్ లైన్ తవ్వారు, పైపులు వేశారు, కానీ 3 అంతస్తుల బిల్డింగ్లో ఆ డ్రైనేజ్ వ్యవస్థ అక్రమంగా లేకపోవటం వల్ల, మ్యాన్ హోల్స్ పగిలిపోవటం వల్ల, స్ట్రక్ అయిపోవటం వల్ల, అడ్డుపడటం వల్ల డ్రైనేజ్ అంతా బయటకు వచ్చేస్తా ఉంది. విపరీతమైన దుర్వాసన వచ్చేస్తా ఉంది. దాంతోపాటు మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా చేయకపోవడం వల్ల పిచ్చి చెట్లు పెరిగిపోయినాయి. పెద్ద ఎత్తున పాములు కూడా వస్తా ఉన్నాయి. ఈ మధ్య చెప్తా ఉన్నారు, మా ఇంట్లో పాము వచ్చిందండి, కాటైపోయిందండి, మేము అదృష్టవశాత్తు ముందుగానే లేచి దాన్ని చంపేశామండి అని చెప్పి చెప్తా ఉన్నారు.